రాయి లోపల పడొద్దు, పక్కకన్నా దిగాని ఇసుక పిల్లలు లోపల పడొద్దు. కావాలి రాళ్ళు ఎక్కువ పెట్టకండి. తర్వాత మీరు వెనకాల జరగండి. తల దిక్కు ఎవరు రావద్దని చెప్పిన కూర్చోండి, ఒక రెండు నిమిషాలు కూర్చోండి. ఎవరైనా బిందెలు ఉన్నాయి మీ దగ్గర ఉన్నాయంటే నీళ్ళు తెచ్చుకోకండి, పోయి నీళ్ళు పోస్తామనేటోళ్ళు నీళ్ళు తెచ్చుకోండి, బిందె తీసుకొని రాముద్దిశ్య కూర్చోండి. మా ఉపార్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వరాప్రీత్యర్థం శుభదితో మా ఉపార్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వరాప్రీత్యర్థం జలాదివాస దేవతాభ్యో నమః. జలాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. జలాధిష్టాన దేవతాభ్యో నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. జలాధిష్ట దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. జలాధిష్టాన దేవతాభ్యో నమః. హరిద్రా సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. దర్భ సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. జలాధిష్టాన దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే హరిద్రా కుంకుమ సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. పుష్పావదే ప్రసోపదే పరణేర్బలావత అశ్వరే దీర్ఘపార ఇష్టమః నానావిధ పరిమళపత్ర పుష్పాక్షదాం సమర్పయామి. జలాధిష్టాన దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. నీళ్ళ బిందెలతో తెచ్చి పోసేవాళ్ళు నిదానంగా ఒకరొకరు తీసుకండి. ఒకరు సైడ్ నుంచి పైప్ వేసి పెట్టండి. నీళ్ళు తీసుకొచ్చేటోళ్ళు నిదానంగా తెచ్చి మంచిగా దండం పెట్టుకొని ఆ బిందె పోసిన తర్వాత ఇంకొకరికి ఇచ్చేసారు. అక్కడి నుంచే పోయి ఇంకా దూరం దేవుళ్ళ మీద అట్లా పోయొద్దు, సైడ్కి పోయాలి. సైడ్కి వస్తే నీళ్ళు పోతాయి అంతే. కింది కొంచెం వంగు వంగు అట్లా పోయి అంతే. పోసి ఇంకొకరికి ఆ మోటార్ ఆన్ చేయండి. ఇంకా అందరు రావద్దు, ఒకటేసారి రావద్దు, ఒకరొకరు వెనకాల నిదానంగా.
ఇంకా అందరు కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా భజన చేయాలి. ఆ నేను చెప్తా, మీరు చేయాలి. కానివ్వండి, ఆ మైక్ పెట్టుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గట్టిగా చేతులు కొట్టాలి భజన.
కూర్చోండి, మీరు కూర్చోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గట్టిగా శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పవన్ ఆగు పవన్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక్కడ వచ్చి తీయలేకపోతే మళ్ళా.
శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ అంటే శ్రీ అంటే లక్ష్మి, రా అంటే రమ్మని, మా అంటే మా ఇంటికి. ఎన్నిసార్లు శ్రీ ఎన్నిసార్లు నువ్వు శ్రీరామ అని చెప్పి కొంచెం పక్కకు పోయమని, అక్కడ కాకపోయినా పక్కకు పోయినా ఆ దిక్కు వచ్చిపోయమని ఉండాలి. ఎంత ఎక్కువ చేస్తే మన గుడికి అంత పుణ్యం వస్తుంది. మీరందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుడు మాట్లాడదు దయచేసి పట్టుకోపోరా అని చెప్పి నీకు ఇంత ఆర్థికంగానో ఏదో ఒక రూపంలో దేవుడు ఏదో ఒక రూపంలో మనకి ఇన్ని పైసలు వచ్చేటట్టు ఏదోటి నోటితోటి అంటూ చేతితోటి చప్పట్లు కొడుతూ ఉండాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ. గట్టిగా శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఆ పైప్ తీసేసేయండి, నీళ్ళు మునిగినాయి, పైప్ ఏమవుతుంది కష్టం. జయ జయ రామ. శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.